హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇప్పుడైతే నేను home made cake అయితే చేస్తున్నాను. home made cake అయితే మనకు కావాల్సిన పదార్థాలు ఓరియో బిస్కెట్స్. మీరు ఏ బిస్కెట్స్ అయినా తీసుకోవచ్చు, కానీ ఓరియో బిస్కెట్స్ టేస్ట్ బాగుంటుంది కదా, సో నేనైతే ఓరియో బిస్కెట్స్ తీసుకున్నాను. పాలు పాలు మనకు ఎంత కావాల్సితే అంత వేసుకోవచ్చు. మీకు ఒకవేళ తక్కువ పడ్డాయి అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈనో ప్యాకెట్, మీకు ఒకవేళ ఈనో ప్యాకెట్ అందుబాటులో లేకపోతే బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక మిక్స్ మనమైతే ఈ బిస్కెట్స్ అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ షుగర్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకు ఈ క్రీమ్లో ఉన్న షుగరే సరిపోతుంది, మాకు ఎక్కువ స్వీట్ అవసరం లేదు. సో మేమైతే ఏం షుగర్ యాడ్ చేసుకోవడం లేదు. మెదిగింది కదా మొత్తం. మనము cake దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. పొడుగు పెట్టేసి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా పిండి వేసుకోవాలండి, మనకు తర్వాత cake ఈజీగా రావడానికి. ఒకవేళ cake పేపర్ ఉంటుంది, అది దొరికితే అది కూడా పెట్టుకోవచ్చు. మాకు అది దొరకలేదు కాబట్టి మేము ఇలా ఆయిల్ ఫస్ట్ ఆయిల్ రాసుకొని దానిపైన ఇలా పిండి అయితే వేసుకున్నాం.
మనం బిస్కెట్స్ మిక్సీ పట్టుకొని దాంట్లో ఈనో పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం cake ఏ బౌల్లో అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, మనం దీనిపైన ఏమైనా డెకరేషన్ చేసుకోవచ్చు, లేదంటే మనం cake మొత్తం అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడే పెట్టేస్తున్నాను. ఇచ్చి
టిఫిన్ బాక్స్.
ఇప్పుడు మనము cake ఏ దాంట్లో అయితే చేయాలనుకుంటున్నామో ఆ చిన్న పాత్ర ఒక పెద్ద దాంట్లో పెట్టాలండి, సరిపోయేలాగా. ఫస్ట్ మనం కింద ఒకటి ఏదైనా వేసుకొని పెట్టాలి. నేనైతే ఇది వేస్తున్నా. ఇలా మనం మొత్తం కవర్ అయ్యేలాగా పైన అయితే ఒకటి మూసుకోవాలి. దీన్ని మనం సన్నం సిమ్లో పెట్టి చేసుకోవాలి.
మనం cake అయిందా లేదా అని మధ్య మధ్యలో స్పూన్ లేదా నైఫ్తో అయితే చెక్ చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిసేపటికి మనం ఇలా స్పూన్ పెట్టి చెక్ చేస్తున్నప్పుడు స్పూన్కి అయితే ఏం cake అంటుకోకపోతే cake అయితే పూర్తయినట్టు. ఇక స్టవ్ ఆర్పేసి కొంచెం చల్లారాక cake బౌల్లో నుండి కేక్ని అయితే సపరేట్ చేయాలి. మొత్తం చల్లారే వరకు కూడా వెయిట్ చేయకూడదు, మళ్ళీ cake తీయడానికి రాదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కేక్ని మనం తీసుకోవాలి.
ఫస్ట్ మనం ఇట్లా సైడ్కి అనుకోవాలి.
మహిరా, సైడ్స్ అయితే మనం బాగా ఇలా అనుకోవాలి, లేకపోతే రాదు.
ఏందమ్మా?
This is cake అని దీన్ని మనం ఇలా ఒప్పాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా మొత్తం వచ్చేసింది.
వావ్,
దీనిపైన మనం ఏమైనా డెకరేషన్ చేయాలనుకుంటే చేసుకోవాలి. This is ఇలా
cake ready.
ఒక ఫోటో తీరా.
హాయ్.
జరా ఇది ఒకటి
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
చాలు.